వరంగల్ జిల్లా పరకాల ఎల్ఎండి సెగ్మెంట్ చలివాగు వద్ద జరుగుతున్న మిషన్ భగీరథ పనులను డిప్యూటీ సీఎం శ్రీహరి స్థానిక ఎమ్మెల్యే ధర్మారెడ్డితో కలిసి పర్యవేక్షించారు. నిర్ణీత గడువులోగా పనులను పూర్తి చేసి ప్రజలకు త్రాగునీరు అందించాలని ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
అంటే ఎవ్రీడే 40 MLD treat చేయాలి. అక్కడ ఆలం కలిపిన తర్వాత దీంట్లోకి వస్తుంది.
What is the retention time?
పెద్దగా రిటర్న్ అంటే ఫ్లో పోతూనే ఉంటుంది. గడిచిన సంవత్సరంన్నరగా ఈ మిషన్ భగీరథ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. వరంగల్ జిల్లా, అవిభక్త వరంగల్ జిల్లాలో దాదాపు 3405 ఆవాసాలకు 4425 కోట్ల రూపాయలతోని ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలని ఆలోచన చేసి వరంగల్ జిల్లాకు సంబంధించి, అవిభక్త వరంగల్ జిల్లాకు సంబంధించి ఈ వర్క్స్ను 5 సెగ్మెంట్స్ కింద డివైడ్ చేసి మంథని భూపాలపల్లి సెగ్మెంట్ అని, ఎల్ఎండి పర్కాల్ సెగ్మెంట్ అని, గోదావరి మంగపేట సెగ్మెంట్ అని, తర్వాత Hyderabad metro water works segment అని, పాలేరు సెగ్మెంట్ అని, ఈ రకంగా 5 సెగ్మెంట్గా డివైడ్ చేసి టెండర్స్ పిలిచి అగ్రిమెంట్స్ కూడా చేసుకొని పనులు జరుగుతున్న విషయము మనందరం కూడా చూస్తున్నాం. ఇవాళ జిల్లాలో ఏ మారుమూల పల్లె ఎల్ఎండి పర్కాల సెగ్మెంట్ నుంచి పర్కాల కాన్స్టిట్యున్సీ సంబంధించిన 151 హ్యాబిటేషన్స్కు త్రాగునీరు అందించేందుకు వీలుగా చలివాగు సెగ్మెంట్ అని వేరుగా ఏర్పాటు చేసుకొని దాదాపు 198 కోట్ల రూపాయలతోని ఈ పనులు చేయడం జరుగుతున్నది. ఈ పనులన్నీ కూడా అనుకున్న దానికంటే ఒక 15 రోజులు, నెల రోజులు కూడా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు రివ్యూ చేస్తారు. నెల రోజులకు ఒకసారి ప్రత్యేకంగా నేను కూడా దీన్ని రివ్యూ చేస్తాను అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆత్మకంగా తీసుకున్న ఈ ప్రాజెక్టు పనుల విషయంలో అలసత్వం వద్దు, అశ్రద్ధ వద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడే కాంట్రాక్టర్ కూడా అడిగాను, మీకు బిల్స్ పేమెంట్లో ఏమైనా ఇబ్బంది అవుతుందా అని. బిల్స్ పేమెంట్లో మాకేం ఇబ్బంది లేదు, రెగ్యులర్గా మాకు ఫండ్స్ ఫ్లో ఉంది.